సెప్టెంబర్లో ఇక్కడ డిబిసిఎస్ ఆధ్వర్యంలో, అంటే డిస్ట్రిక్ట్ చైర్మన్ కలెక్టర్ గారు మరియు డిపిఎం గారు, డిఎంఎన్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్కూల్ I screening programme అక్కడ అప్పుడు కండక్ట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ లో ఈ స్కూల్లో స్ట్రెంగ్త్ 1039 మంది ఉన్నారు. ఆ 1039 మందికి గాను 105 మందికి దృష్టిలో ఉన్నట్టు గుర్తించి వారందరికీ ఇక్కడ పరీక్షలు చేసి వారికి మంచిగా చూపు వచ్చే ఆ రోజు కళ్ళద్దాలు కూడా రాయడం జరిగింది. వారందరికీ ఈరోజు గవర్నమెంట్ తరఫున ఈరోజు ఇక్కడికి మన ప్రాథమిక మన స్కూల్ కి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు వచ్చి ఉన్నారు. వారి ద్వారా ఈ పిల్లలందరికీ కూడా మనం ఈ అద్దాలు ఇప్పించడం అనేది జరుగుతుంది అనేది సవినయంగా తెలియపరుస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథులుగా వరదరాజులరెడ్డి గారు, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ మేడం గీతా మేడం గారు, మరియు కర్నూలు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర మెడికల్ ఆఫీసర్ శ్రీ శోభన్ గారు, టీవీ మెడికల్ ఆఫీసర్ హిమబిందు మేడం గారు, మరియు స్కూల్ హెచ్ఎం గారు, డిప్యూటీ హెల్త్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వెంకటేశ్వర గారు, యూపీఎస్ అర్బన్ హెల్త్ సెంటర్ సుబ్బారెడ్డి గారు, మరియు ఇక్కడ మెడికల్ సిబ్బంది, తేజ హాస్పిటల్ అందరికీ, మరియు స్కూల్ అధ్యాపక సిబ్బందికి నా అందరికీ నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా మీ పిల్లలందరూ కూడా నా శుభాశీస్సులు తెలియపరుస్తున్నాను. మీరు మళ్ళీ మన పరీక్ష చేసినప్పుడు మీరు చూసి ఉంటారు, అందరికీ 5 వేలు ఓపికగా ఇక్కడ పరీక్ష చేయడం జరిగింది. దృష్టి లోపం ఉన్న వారి ప్రతి ఒక్కరిని గుర్తించడం జరిగింది. ఈ దృష్టి లోపం అనేది ఎలా వస్తుంది అనేది ఆ రోజు మీటింగ్ లో మీకు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి మాల్న్యూట్రిషన్ డెఫిషియన్సీ, సరైన పోషకాలు ఆహారం తీసుకోకపోవడం ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్ వంశపారంపర్యంగా వస్తుంది. మన పేరెంట్స్ కి ఎవరికైనా దృష్టి లోపం ఉంటే కూడా మన అందరూ కూడా కళాకారులు దృష్టి లోపం అనేది ఉంటుంది. వారందరూ కూడా మన పరీక్ష చేసి అద్దాలు ఇవ్వడం జరుగుతుందని తెలియపరుస్తున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో మన అర్బన్ స్కూల్స్ లో పనిచేస్తారు చదివే పిల్లలందరూ కూడా ఈ మొబైల్ వాడకం చాలా ఎక్కువగా దగ్గర చీకట్లో వాడడం వల్ల ఆ పవర్స్ అనేది సంవత్సరం సంవత్సరం బాగా పెరిగిపోతుందని ఈ సమయం మీకు తెలియపరుస్తున్నారు. అందువల్ల కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఈ జాగ్రత్తల గురించి మనం ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా పరీక్ష చేసినప్పుడు మీకు అందరికీ వివరించడం జరుగుతుంది. ఈరోజు అద్దాల పంపిణీ కార్యక్రమం కాబట్టి మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మీకు అద్దాల పంపిణీ కార్యక్రమం అయిన తర్వాత మిగతా ప్రోగ్రాం అంటే మనం మాట్లాడుకోవడం జరుగుతుంది తెలియపరుస్తున్నాం.
వేదికను అలంకరించిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి అందరికీ నా నమస్కారము. మీకందరికీ దృష్టి లోపము ఉన్న వాళ్ళందరికీ కంటి అద్దాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇప్పుడున్న కాలంలో ఎక్కువ మందికి దృష్టి లోపం వస్తుంది. ఎందుకు వస్తుంది? అంత ముందు లేదు, ఇప్పుడున్న పిల్లలకు ఎక్కువగా వస్తుంది. కారణం ఏంటంటే ఎక్కువగా ఫోన్లు చూడడం జరుగుతూ ఉంది పిల్లలు.
ఫోన్లు చూసేది తగ్గించుకోవాలి మీరు. గవర్నమెంట్ ఇది మంచి పథకం. అద్దాలు మీకు పరీక్ష చేసి ఉచితంగా మీకు స్పెట్స్ అద్దాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సిగ్గుపడద్దండి. కొంతమందికి దూరంగా కూర్చుంటే కనపడదు, కానీ పక్కన ఉన్న వాళ్ళు ఎగతాళి చేస్తారని చెప్పరు, అట్లే ఉంటారు. అలా ఉండద్దు. అలా ఉంటే గనక కన్ను దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. మీకు ఏదైనా చూపు కనబడకుంటే బోర్డు మీద అక్షరాలు కానీ, లేకుంటే తలనొప్పిగా ఉంటుంది, ఎక్కువసేపు బోర్డు మీద చూస్తే తలనొప్పిగా ఉంటుంది. అటువంటి లక్షణాలు ఉంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ పరీక్ష చేస్తారు. పరీక్షలు చేసుకొని మీరు అద్దాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Okay, thank you.
Government specs distribution చేయడం అనేది చాలా మంచి ప్రోగ్రాము. పిల్లలు చాలామంది ఏంటంటే కన్నా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ చాలామంది అన్రికగ్నైజ్డ్గా ఉంటారు అనమాట. దగ్గర అంటే చూపు అనేది బోర్డు సైడ్ చూసేటప్పుడు కొంచెం సరిగ్గా కనపడకుండా అట్లే నెగ్లెక్ట్ చేస్తే చాలామంది ఉంటారు. ఈ ప్రోగ్రామ్ వల్ల ఆ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ మనం కనుక్కొని స్పెక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల వాళ్ళ ఐసైట్ అనేది ప్రోగ్రెస్ అనేది మనం తగ్గించవచ్చు అనమాట. చాలామంది పిల్లలు అనేది న్యూట్రిషన్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఐసైట్ అనేది మేజర్గా విటమిన్ ఏ డెఫిషియన్సీ వల్ల వస్తుందన్నమాట. ప్లస్ మొబైల్ ఎక్కువగా చూడడం వల్ల చాలామంది నైట్ టైమ్స్ ఎక్కువ లైట్ ఆఫ్ చేసుకొని మొబైల్ ఎక్కువసేపు ప్రొలాంగ్గా చూడడం వల్ల ఐ స్ట్రెయిన్ ఎక్కువ అయ్యి మనకి ఏంటంటే కన్నా ఐ సైట్ అనేది తొందరగా వస్తుంది అనమాట. కాబట్టి చాలామంది ఎక్కువ మొబైల్ చూడడము ఆపేసేయండి. చాలామంది మబ్బులో చదువుతూ ఉంటారు, కొంతమంది లైట్ లేకోకుండా మబ్బులో చదువుతూ ఉంటారు, దానివల్ల ఐ ఎక్కువగా స్ట్రెయిన్ అవుతుంది. కాబట్టి ఎక్కువ లైటింగ్ ఉన్న చోట చదువుకోవాలి. మంచి ఆహారం, పోషక ఆహారం తీసుకోవాలి. ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ బాగా తీసుకోవాలి. ఫుడ్ బాగా తీసుకుంటే కనుక ఐసైట్ అనేది తొందరగా రాదు. కాబట్టి గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ వల్ల ఈ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ని తొందరగా డయాగ్నోస్ చేసి ఈ స్పెక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల పిల్లలకి చాలా యూస్ఫుల్. దీన్ని ఏంటంటే చాలామందికి స్పెక్స్ పెట్టుకున్న తర్వాత కొంచెం అలవాటు అవడం కొంచెం టైం పడుతుంది, కొంచెం హెడేక్ రావడం, ఐ కొంచెం లాగడం అట్లాంటివి ఉంటాయి. కానీ కంటిన్యూగా అలవాటు చేసుకుంటే అది అలవాటు అవుతుంది అనమాట. కొంచెం నాకు హెడేక్గా ఉంది అట్లా ఉందని స్పెక్స్ తీసి పక్కన పెట్టకూడదు. దాన్ని కంటిన్యూస్గా పెట్టుకోవడం వల్ల ఐసైట్ అనేది ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది. Thank you.
మాట్లాడాలని కోరుతున్నాను.
మన ప్రొద్దుటూరు మనకి ఒక సామెత ఉంది, శరీరంలో అతి ముఖ్యమైన అవయవం ఏది అంటే నయనం ప్రధానం అంటారు. సో అటువంటి నయనానికి ఏమన్నా, అటువంటి పొరపాటున పిల్లలు ఏమన్నా ఆ కళ్ళకి కనిపించకుండా ఇంకేదో ప్రమాదాలు జరిగినప్పుడు వాటికి రక్షణగా ఈ అద్దాలు అనేవి ఉపయోగిస్తే బాగుంటుంది అనేసి గవర్నమెంట్ ఈ ప్రోగ్రాం పెట్టడం అనేది చాలా సంతోషకరము. సో అదే ఆ ప్రోగ్రాం ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన స్కూల్లో లాంచ్ కావడం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాము. సో వచ్చిన అతిథులందరికీ మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ
వచ్చేటప్పటికి 6 to 8% ఉండాలి. కానీ నవేడేస్ చూసినట్లయితే మోర్ దాన్ 10%, 10 to 12% కూడా ఇక్కడ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అనే దృష్టిలోపాలు పెరుగుతున్నాయి. వీటన్నిటికి కారణం ఇందాక మనం మాట్లాడుకున్నట్లు ఈ మాల్న్యూట్రిషన్ డెఫిషియన్సీ ప్లస్ ఈ మొబైల్.
పరీక్షించి వారందరికీ అద్దాలు ఇచ్చేదానికి ప్రభుత్వ నిర్ణయం మేరకు ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి అధ్యక్షులు రఘురామరెడ్డి గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, నాగరాజు గారు, ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. వారందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు చేస్తూ పిల్లలందరికీ ఆశీర్వాదాలు ఇస్తున్నాం. మీరు ప్రతి ఒక్కరూ చాలా కుటుంబాలలో మనకు తెలియకుండానే కంటి చూపు కొరత ఏదో ఒక రకమైన లోపం ఉంటుంది. ఆ లోపాన్ని మనం చిన్నప్పుడు చెప్పలేకపోయింటాము, తల్లిదండ్రులు గుర్తించలేకపోయింటారు. వారందరూ గుర్తించలేని కారణంగా చాలా కాలంగా మీకు కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ కంటి చూపులో అన్ని రకాల. కాబట్టి ఇక్కడ పరిస్థితుల్లో ప్రతి ప్రభుత్వ స్కూల్లో కూడా కంటి పరీక్షలు చేసి అందరికీ ప్రతి ఒక్కరికి వారి అవసరం మేరకు పరీక్షలు నిర్ణయించిన మేరకు వారికి రకరకాలైన పరిస్థితుల్లో అద్దాలు ఇచ్చేదానికోసము ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ పరీక్షలు చేయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం అద్దాలు మీ అందరికీ దాదాపు 105 మందికి ఇక్కడ అద్దాల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఒక మంచి ప్రోగ్రాం. గవర్నమెంట్ చాలా మంది పేద పిల్లలు ఉంటారు, అన్ని రకరకాలైన కుటుంబాలలో వారు వెంటనే జబ్బులు వాళ్ళ పిల్లలకు ఉన్న జబ్బులు గుర్తించలేని పరిస్థితుల్లో జరిగిపోతూ ఉంటారు. మీరు స్కూల్లోకి వచ్చినప్పుడు సరిగ్గా కనపడకుండా పోవడం కానీ, లేదా మీరు చిన్న చిన్న వాటిని కనుక్కోలేకుండా పోవడం కానీ, ఇటువంటి అన్ని ఉండబడిన కారణంగా అందరినీ ప్రతి ఒక్క పిల్లలు దాదాపు ఈ స్కూల్లో ఉండబడిన 1039 మందిని పరీక్షలు చేస్తే 105 మందికి అవసరమని తేలింది. ఆ 105 మందికి ఈరోజు మీకు అందరి అద్దాలు అందించడం జరిగింది. మీ కంటి చూపుకు మనం కంటి చూపు అనేది చాలా విలువైంది. మనం జీవించే దాంట్లో అన్నిటికంటే అతి ముఖ్యమైనది మన వాటిలో మనుషుల్లో ఉండబడిన అన్ని భాగాలు కూడా కళ్ళు అతి ముఖ్యమైనవి. చూడగలిగేదానికి కానీ, మనం ఎక్కడైనా పోవాలంటే కానీ, రకాల చదవాలంటే కానీ కళ్ళు అన్ని రకాల కళ్ళు లేకపోతే మనం ఏం చేయలేని పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి ఈ అద్దాలన్నీ మీకు ప్రభుత్వం మీకు అందజేస్తాను కాబట్టి ఈ స్కూల్ ద్వారా అందరూ జాగ్రత్తగా వాడుకోండి. అవసరం ఉన్న వరకు మేరకు పెట్టుకోండి. రాత్రులు పడుకునేటప్పుడు పక్కన తీసి పెట్టేసి మరి మీకు ఎవరెవరి అవసరం అనుకుంటారో వాళ్ళ అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఉపయోగించుకోవాలి. ఈ అద్దాలు దాదాపు ఎన్ని రోజులు ఉన్నా కూడా మీకు ఉపయోగపడుతుంటాయి. మీరు పోగొట్టుకోవడము, మర్చిపోవడము, స్కూల్కి వచ్చినప్పుడు పోగొట్టుకోవడము, లేదా ఇంటికాడ ఏమైనా ఇరగొట్టుకోవడము, ఇట్లాంటివన్నీ చేస్తే నష్టం జరుగుతుంది మీకే. కాబట్టి అద్దాలు ప్రభుత్వం ఇస్తాను. మీ అందరూ ఈ యొక్క ఏదో ఒక లోపం కారణంగా ఉండబడిన కారణాలను గుర్తించి మీకు డాక్టర్లు గుర్తించి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ బాగా సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇటువంటి పరీక్షలు చేసి అవసరమైన వారందరికీ కూడా ఈ కంటెంట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ దీన్ని బాగా ఉపయోగించుకోవాలని పిల్లలందరికీ నేను సలహా ఇస్తూ మరి నన్ను ఆహ్వానించిన దానికి ఈ స్కూల్ తరఫున ప్రతి ఒక్క టీచర్కు, రఘురామ్ రెడ్డి గారికి, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓకు, టీచర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మా క్లాస్ చూడమ్మా, తేడా చూడమ్మా. కొత్త తీసుకో. ఖచ్చితంగా 1 lakhs పెరుగుతుంది సార్ సంవత్సరంలో. రుబీనా ఒకవేళ కంపల్సరీ అద్దాలు ఇచ్చిన తర్వాత వాడాల్సిన బాధ్యత చిల్డ్రన్స్ ఉంది. అలాగే ఆ అద్దాలు వాడించాల్సిన బాధ్యత పేరెంట్స్ ఉంది. వారికంటే మరి ముఖ్యంగా ఈ అధ్యాపక సిబ్బందికి నేను నా సిన్సియర్ అప్పీల్ మేడం, బాగా కోఆపరేట్ చేశారు సార్ నాకు హెల్త్ డాక్టర్ సుమన్ గారి ద్వారా ఒకరికి చేయాలని కోరుతున్నాను. ఇంకో డాక్టర్ హిమబిందు మేడం గారు
అందరికీ అమ్మాయికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు అందరి ద్వారా. బాగా పట్టుకోమా. నెక్స్ట్ తేజ రఘురామరెడ్డి రాలేమా?
స్టూడెంట్స్ అందరికీ నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కార్యక్రమం అంతా ప్రభుత్వం ద్వారా జరిగింది కాబట్టి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాలని మేము అందరూ కోరుతున్నాం. ప్రభుత్వం ద్వారా జరుగుతుంది ఈ కార్యక్రమం అంతా.